వన్సీర్ మోత్సం అలాంటివి కూడా వాడుకోవచ్చు మనం సెటప్ వెళ్ళినట్టు ట్రకింగ్ పోతే తెలుసు మనం పిహెచ్లలో అక్కడ మనం చుట్టే సార్ Is it clear? Okay, fine. So, you want to clear that. Mm -hmm. Okay, fine. So, no. next, how to so, open up the, the airway? So, what is this so, one? So, this is the one. Now, to open up the airway, these are the manuals. But you want to give this system. One is important is yes? So, yeah, I'm that, right. so, the, the preparation. So, Any visa so this is the way. Circular cool moment <laughs> basically, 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 basically. Once you are ready, what will you do? <laughs> <Interesting>. <laughs> ah, very good. History, <laughs> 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 This is not an exam. So, here, so I am getting down.

uh, Meconium has very lot of amount uh, of uh, bilirubin that usually gets reabsorbed in the body and cause neonatal jaundice. Okay, and it, it is very rich in vitamin D. Okay learned about Russian is called liquid gold. so we need to feed liquid gold in the golden number okay got it and then you will go right what counseling like you will go give to the mother for breastfeeding how should she feed the baby like how frequently ఫైవ్ సిక్స్ చేసుకుంటాం ఫైవ్ ఇప్పుడు కేసీఆర్ కిట్ కూడా ఇస్తుంది ఆ బొంతలు గింతలు ఒత్తిడి కానీ క్యాప్ బట్టలు కార్లతో చేతులు వేయొచ్చు అంటే ఉద్దేశం ఏంటంటే బెచ్చగా ఉంచడం కోసం సో జస్ట్ క్లాత్ బట్టలు వేసి కీపింగ్ ద మాదర్ రెండు బెనిఫిట్లు తల్లి దగ్గరే ఉంచాలి పాపం అమ్మమ్మ దగ్గర నాయన దగ్గర పోయి కారిడార్లో బయట నాయనప్పుడు కూర్చోబెట్టుకుంటాం ఎప్పుడైనా బట్టలు వేసి తల్లి దగ్గరే ఉంటే నేను రూమింగ్ ఇన్ అంటాం బెడ్డింగ్ అంటే తల్లి పక్కనే ఉండాలి రూమ్లో ఉండడం కూడా కాదు ఇనే కరెక్ట్ తల్లి పక్కనే ఉండాలి నెక్స్ట్ చుట్టుగా వేబి మంచిగా పొడి బట్టల్లో బామ్గా వస్తుంది తీసుకెళ్ళాలి అవేర్నెస్ అంటే అంటే ఈ రిగార్డింగ్ ద టెంపరేచర్ మెయింట్ హెల్త్ కేర్ ప్రొవైడర్స్ స్టాఫ్ పొజిషన్ క్యాండిల పొజిషన్ క్యాండిల చూసుకోవాలి సో వీళ్ళు కొంచెం పీరియడ్ ఇంకేజ్ కాబట్టి టానిక్ ఎలాగ ట్రై చేసి ఒకసారి మెయిన్ ఏది ప్రామినెంట్ ఉందో చూసుకుంటాం చూసిన తర్వాత మళ్ళీ ఆ టైజింగ్ చేయాలి ఎందుకంటే ఇప్పుడు శానిటైజింగ్ టై కడుతున్నారు తర్వాత గ్లౌజ్ మెడికల్ న్యూ బార్న్స్కి పీరియాట్రిక్ వేసుకు కంపల్సరీ హ్యాండ్ హైజీన్ చేసి గ్లౌజ్ వేర్ చేయాలి అదర్స్ కూడా అదే అదే స్టెప్ బట్ ఎస్పెషలీ మోస్ట్ ఆఫ్ ఆల్ స్మాలర్ బేబీ సర్ చెప్పాడు కదా ఇందాక వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది సో గ్లౌజ్ వేసుకొని మళ్ళీ ఆ వెయిన్ దగ్గర క్లీన్ చేయండి డిస్ఇన్ఫెక్ట్ చేస్తాం సో అది ఎలా చేయాలి ఎవరైనా చేసిన్ఫెక్ట్ సర్క్యులర్ మోషన్లో చేసి జస్ట్ ఒకసారి వదిలేసి వదిలేయడం జస్ట్ మనం ఏం చేస్తాం ఇలా చేసి పట్టిస్తాం సో ఎవరి ఎప్పుడు డ్రై ఉండాలి హ్యాండ్ డ్రై ఉండాలి హ్యాండ్ వాష్ చేసిన తర్వాత డ్రై అవ్వాలి హ్యాండ్ అది కూడా డ్రై అవ్వాలి నమస్కారం నా పేరు డాక్టర్ శ్రీశైల నేను తెలంగాణ స్టేట్ న్యూనేటల్ ఫోరం నేషనల్ న్యూనటాలజీ ఫోరం అధ్యక్షుడిగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ప్రెసిడెంట్ ఎలెక్ట్ సో ఈరోజు ఇండోర్ అకాడమీ ఆఫ్ కిడియాట్రిక్స్ ఆధ్వర్యంలో ఎన్ఎన్ఎఫ్ మరియు ఐఏపి నిజామాబాద్ బ్రాంచ్ సమిష్టంగా ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు ఈ వర్క్షాప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సింపుల్ బేసిక్ న్యూబోర్న్కి ఏ విధంగా వాళ్ళకు పునర్జీవన ఇవ్వచ్చు ఫస్ట్ ప్రాథమిక చికిత్స ఏదైతే అవసరం ఉందో ఆ ట్రైనింగ్ నర్సింగ్ స్టాఫ్కి మరియు స్టాఫ్ నర్సెస్కి స్టూడెంట్స్కి ఈరోజు ఐఎంఏ హాల్ నిజామాబాద్ గంగాస్థార్లో ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించారు ఈరోజు దాదాపు నూట పది మంది స్టూడెంట్స్ మరియు గవర్నమెంట్ సెటప్ నుండి ప్రైవేట్ సెక్టర్ నుండి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తున్నాము ఎన్ఎన్ఎఫ్ బృందం హైదరాబాద్ నుండి మా ప్రెసిడెంట్ గారు ట్రెజరర్ సెక్రటరీ వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ ఇవ్వస్తున్నారు దాదాపు పది మంది ఫ్యాకల్టీ కూడా వచ్చారు వాళ్ళకు ఈచ్ ఇంపార్టెన్స్ ఆఫ్ రీసెస్టేషన్ అనేది ఒక పునర్జీవనిచ్చే ప్రాథమిక చికిత్స ట్రైనింగ్ ప్రోగ్రాము ఇస్తున్నాం ఈరోజు వీళ్ళందరికీ స్టూడెంట్స్కి బేసిక్ న్యూబార్న్ కేర్ న్యూ బర్న్ రిజిస్ట్రేషన్ గురించి చెప్తున్నాం నాతో పాటు డాక్టర్ శ్రవణ్ డాక్టర్ బాలేష్ డాక్టర్ శ్రీకాంత్ ఉన్నారు సో ఈ ప్రోగ్రామ్ నిజామాబాద్లో మొట్టమొదటిసారి ఇది ప్రోగ్రామ్ జరుగుతుంది ఎంతో గర్వకరంగా మేము భావిస్తున్నాం మేము ఎన్ఎన్ఎఫ్ తరపున వచ్చాము ఎన్ఎన్ఎఫ్ తెలంగాణ స్టేట్ తరపున నిజామాబాద్లో ఇక్కడ ఎసెన్షియల్ న్యూబోర్న్ కేర్ ట్రైనింగ్ ఇవ్వడానికి స్టాఫ్ నర్సెస్ కోసం వచ్చాము ఇక్కడ ఐఏపి నిజామాబాద్ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసుకొని అరౌండ్ హండ్రెడ్ పార్టీ స్టాఫ్ నర్సెస్ మేము ఇక్కడ ఈరోజు ట్రైనింగ్ ఇస్తున్నాం ఆన్ కంగారు మదర్ కేర్ తల్లిపాల్ గురించి తర్వాత బేబీ పుట్టగానే ఏడవకుంటే ఎన్ఆర్పి న్యూనేటల్ రిసెర్చ్ స్టేషన్ అండ్ ఒక బే ఇన్ఫెక్షన్ ఎలా ప్రివెంట్ చేయాలనేది గురించి ఈరోజు వర్క్ షాప్ వీఆర్ కండక్టింగ్ అట్ నిజామాబాద్ ఐఎంఏ వార్ట్ ఆఫ్ దీస్ ఇనిషియేటివ్ వేర్ లూబాన్ కేర్ ఈస్ వెరీ వైటల్ అండ్ మోస్ట్ ఆఫ్ ఇట్ ఈస్ ప్రివెంటబుల్ అంటే మనం దాన్ని మనము అవాయిడ్ చేయవచ్చు అంటే చనిపోయే వాళ్ళని ఆపవచ్చు అది నర్సెస్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ బేబీస్ దగ్గర ఉంటారు కాబట్టి మొదట వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళని నాలెడ్జ్ అండ్ స్కిల్స్ ఇస్తే ఈ

She hold the breath. How should she, mother, hold the breath? Please. Anyone? Please. Take this. Okay, why? Why take Why? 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 మలాబని తము ఆథి anything mü? మానుం తలీలాస్టగు ఩ారగి నను కం డీట్ కం ఉం ఈం ఋటకం ? పంతద కం దుం ంమూడి our బకుందదిడి ? మా న ఇం అటి � esta? కై ఫే ఉపగ Other than area you want to touch. Okay. Mm. But again this hand will come in between the baby and the breast. So again deep latch won't be possible when the hand is coming. Okay? So it should be usually try to yeah, be parallel to the baby's lips. Okay? If the baby is in this position, how you will hold the burger? I have a little burger with me. How will you hold it? you will little press it how you, your lips are like this how you are pressing in the horizontal direction right that is parallel to my lips yes or no the same way it should be held in a position such a way that it should be parallel to the baby's lips okay so if the baby is like this she has to come from underneath and hold like this it will be shaped nicely and the baby will be able to laugh because for baby's mouth the breast is large so we need to compress a little bit right got it why we need to like just remember that it has to be parallel to the baby's lips if the baby is in like this position then it should be like this okay always remember parallel no when you remember C and U you will get confused so remember that it should be parallel to the బేబీస్ ఓకే షుడ్ బి ఎబుల్ టు డు దట్ సో ఇట్ ష్డ్ బి సస్టైనబుల్ అండ్ వాట్ ఇస్ ది డిఫరెన్స్ పొజిషన్ ఫర్ ప్రెస్పిడి అందరికీ నమస్కారం నేడు మన నిజామాబాద్ నగరం ఐఎంఏ హాల్ నందు నేషనల్ neonatalogy ఫోరం మరియు ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ తరపున ఒక వర్క్షాప్ షాప్ ఎసెన్షియల్ న్యూ కేర్ వర్క్షాప్ను నిర్వహించడం జరుగుతుంది ఇందులో ముఖ్యంగా మన ఇందూరు నగరం పిల్లల డాక్టర్స్ మరియు ఎన్ఎన్ఎఫ్ తరఫు నుంచి స్టేట్ లెవెల్ ఫ్యాకల్టీ ఈరోజు ఇక్కడికి విచ్చేసి దాదాపు నూట యాభై మంది నర్సింగ్ స్టూడెంట్స్ మెడికల్ స్టూడెంట్స్ పీజీ స్టూడెంట్స్కి తర్వాత ప్రాక్టీషనర్ వాళ్ళ యొక్క హాస్పిటల్ స్టాఫ్కి ఇక్కడికి ఈ వర్క్షాప్ పంపించడం జరిగింది నేటి వర్క్షాప్లో ముఖ్యంగా మేము నేర్పించదలుచుకున్నది ఏంటంటే ఒక న్యూనోటాలజీ అంటే లెస్ దాన్ ట్వంటీ ఎయిట్ డేస్ ఇరవై ఎనిమిది రోజుల లోపున్న నవజాత శిశువులకు సాధారణంగా మనము వాళ్ళని ఎలా చూసుకోవాలి కాన్పు కంటే ముందు నుంచి డెలివరీ అయినప్పుడు డెలివరీ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా తల్లికి ఎలాంటి మెళుకవలు ముందుగా నేర్పించాలి తర్వాత పుట్టిన శిశువుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అందులో ముఖ్యంగా ఈరోజు ఈ వర్క్షాప్లో నాలుగు టీంలుగా మేము వచ్చిన విద్యార్థులందరికీ వర్క్షాప్ అటెండ్ అయ్యే ప్రతి ఒక్కరికి నాలుగు టీంలుగా డివైడ్ చేసి మేము డాక్టర్ మరియం ఫ్యాకల్టీ హైదరాబాద్ నుంచి వచ్చారు సో మేము ఇక్కడ తల్లిపాలు యొక్క ప్రాముఖ్యత తల్లిపాలు ఎలా పట్టాలి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి తల్లిపాలు లేని పక్షంలో ఎలా దాన్ని మనము అధిగమించాలి అనే విషయం మీద ఇక్కడ బ్యాచ్ వైజ్గా ప్రతి స్టూడెంట్స్కి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకు వాళ్ళకి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది అలాగే వేరే స్టేషన్స్లో చిన్నపిల్లలకు వచ్చే ఇన్ఫెక్షన్స్ను రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి శుభ్రత గురించి తర్వాత అలాగే బేబీస్కి నవజాత శిశువు టెంపరేచర్ బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవడానికి కావాల్సిన సింపుల్ టెక్నిక్స్ ఏంటి అనేది వాళ్ళకి చెప్పడం జరుగుతుంది అలాగే ఇమ్యూనిటీ పెరగడానికి వాళ్ళకు కావాల్సిన తల్లిపాలు యొక్క ప్రాముఖ్యత ఏదైతే డెలివరీ కాగానే మనకు ఏవైతే పాలు వస్తున్నాయో ఉరు పాలంటామో అభివృద్ధి యొక్క ప్రాముఖ్యత ఇలాంటి విషయాల మీద వాళ్ళకు అవగాహన చెప్పడం ఈరోజు కలిగించడానికే ఈరోజు ఈ వర్క్షాప్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ఇందులో ఇచ్చేసినటువంటి ప్రతి డాక్టర్స్కి ఫ్యాకల్టీస్కి మరోసారి నిజామాబాద్ ఐఐపీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తారు i'm here to uh, take a session on breastfeeding. breastfeeding is uh, like one of the most cost-effective uh, uh, interventions to prevent neonatal mortality. Uh, uh, and it prevents around 22% of the neonatal deaths. so we are here to train about that. <laughs>

స్కిన్ టు స్కిన్ కాంట్రాక్ట్తో పాటుగా బ్రెస్ట్ ఫీడింగ్ తప్పకుండా ఉండాలి కేఎంసీ కట్టిన డబ్బా పాలు దాప్తా అంటే దాంట్లో అర్థం ఏమి ఉండదు బట్ కేఎంసీ బ్రెస్ట్ మిల్క్ ఆర్ ఇంటిగ్రేటెడ్ రెండు ఒకటే కలిపి చేయాలి సో కంటిన్యూస్ కేఎంసీ ఇంటర్మీడియట్ లెస్ దాన్ ట్వెల్వ్ అవర్స్ చేస్తే ఇంటర్మీడియట్ ట్వెల్వ్ అవర్స్ కంటే ఎక్కువ చేస్తే కంటిన్యూస్ కానీ కనీసం రెండు గంటలన్నా చేయాలి ఇట్లా కట్టుకొని అట్లా ఇప్పేస్తే కేఎంసీ చేస్తున్నట్టు కాదు ఇక్కడ చూడండి ఒకసారి కేఎంసీ పొజిషన్ ఒక స్లైడ్ ఉంది ఇక్కడ ఫస్ట్ స్లైడ్ చూడండి నాకు బేబీని ఎట్లా కట్టాము కనిపించిందా సో ఇది పొజిషన్ ప్రిపరేషన్ ఎట్లంటే ఆ మొక్కతే కట్టుకోలేదు సీ ఇట్ సంబడి టు అసిస్ట్ అంటే మదర్ ప్రిపేరింగ్ ది అదర్ మదర్ ఫర్ ద కేఎంసీ కన్సిస్టెన్ట్ యస్ దట్ ఇస్ ఇట్ వాల్ ఇస్ ఆల్వేస్ మెక్స్ చేతి న్యూట్రిషన్ అంటే ఎండి అంటే బ్రెస్ట్ ఫీడింగ్ కేఎంసి అంటే బ్రెస్ట్ ఫీడింగ్ కేఎంసి తోనే పౌడర్ ఫీడింగ్ పౌడర్ కలాంటిది ఏముంది ఇట్ జస్ట్ లోడ్ చేసుకొని ఆకరే ఫీడింగ్ ఇస్తుంది సేమ్ కేఎంసి పౌడర్ జస్ట్ నెక్స్ట్ డే ద డిశ్చార్జ్ డిచార్జ్ చేసేటప్పుడు కూడా కేఎంసి పొజిషనలో డిచార్జ్ చేస్తేనంటే వాళ్ళకు కూడా తెలిసింది ఇట్లా ఉంటే ఏంటంటే పాప కూడా వేరే బయట ఉండాలి కూడా ఓ కేఎంసీ అంటే దీనివల్ల ఉపయోగం ఉందని తెలియాలి దిస్ ఈస్ రిగార్డింగ్ ది ఫ్యామిలీ సపోర్ట్ అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే తప్ప కేఎంసీ ప్రాక్టీస్ చేయడం కుదరదు వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత కేఎంసీ ప్రాక్టీస్ చేయాలంటే కేఎంసీ ఏంటి దాని ఇంపార్టెన్స్ ఏంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తెలియాలి అందుకోసం ఏంటంటే వాళ్ళ ఫాదర్స్ కూడా కేఎంసీ చేయిస్తారు ఫాదర్ గెలిస్తే ఏంటంటే ఇట్లా ఉంది కేమ్సీ దీనివల్ల ఇంటి ఇంటిపోయిన తర్వాత చేయాలి నా భార్యకి చెప్పాలి అది అర్థమవుతుంది ఇంటి ఇంటిపోయిన తర్వాత ఏం అవసరం లేదు సపోర్ట్ అంటే కూర్చొని కాబట్టి వాళ్ళకు కూడా ఫ్యామిలీ మెంబర్స్కి ఎస్పెషల్లీ గ్రాండ్ మదర్కి ఫాదర్ కూడా తెలుసుకోవాల్సి నేను వారానికి ఒకసారి ఫాదర్ కూడా చేయిస్తాం సో దట్ ఓ కేమ్సీ అంటే బాగుంది చెప్పేసి చేయాలి అని అర్థం చేసుకొని కోఆపరేట్ చేస్తాను చేయించుకో తల్లి తల్లి దగ్గరే పాప ఉంటుంది ఏంటంటే స్ట్రెస్ ఎక్కువ ఉండదు పాపని ఇప్పుడు ఇంకు బయటలు పెట్టి తల్లి బయట తో నా పాప ఎట్టుందనే బాధ ఉంటుంది కానీ తల్లి పాప ఒక దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే అలాంటివి సిగ్నిఫికెంట్ సేవింగ్స్ యాజ్ బెటర్ అవుతాం ఇప్పుడు ఏం చేస్తున్నప్పుడు గ్లూకోజ్ అవసరం లేదు ఇంజెక్షన్లు అవసరం లేదు బ్రెస్ట్ ఫీడింగ్ ఏమి అవసరం లేదు కాబట్టి ఏంటంటే హాస్పిటల్కి చాలా బర్డెన్ ఫైనాన్షియల్ బర్డన్ తక్కువ ఇంకోటి ఏంటి నర్సెస్కు పని తక్కువ లెస్ లెస్ నర్సింగ్ స్టాఫ్ నెసెసరీ పలు వాడని కూడా తక్కువ ఇంకోటి ఏంటి ఇంప్రూవ్ బాగా ఆడటం ఆత్మధైర్యం పెరుగుతుంది అన్నట్టు నేను నా పాప నేనే చూసుకుంటున్నాను ఏ ఇబ్బంది లేదు పాప మంచిగా ఉంది ఇంటి పెద్ద తర్వాత నేను తీసుకోలేదనే నమ్మకం పెరుగుతుంది ఇంకోటి బెటర్ సర్వైవర్ కేఎంసీ చేసిన బేబీస్ వేరే బేబీస్కి వచ్చినప్పుడు వల్ల సర్వైవర్ రేట్ ఎక్కువ ఉంటుంది ఇన్ఫెక్షన్ తక్కువ వస్తుంది పాలు మంచిగా వస్తాయి ఎక్కువ తాగుతుంది బరువు బరువు డిక్రీజ్ రీఅడ్మిషన్ వేసి అంటే వాళ్ళు బాగానే ఉంటారు కాబట్టి చిన్న చిన్న విషయాలకు హాస్పిటల్కి రాదు కాబట్టి మినిమల్ బయోమెడికల్ వేస్టేజ్ మరి ఇప్పుడు బాబా వార్మర్లో ఉంటుందంటే గ్లూకోజ్ పెడతాం సెట్ పెడతాం లా పెడతాం వాళ్ళకి క్లాస్ ఎన్ని ఉంటాయి కానీ మదర్ ఫీడింగ్ ఉన్నప్పుడు కేఎంసీలో ఉన్నప్పుడు వెన్నీ ఏం అవసరం కాబట్టి మనం బయోమెడికల్ వేస్ట్ కూడా బాగా దిస్ అట్లే కేఎంసీ టీచర్ ఒకవేళ తల్లి లేని పక్షంలో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లేకుండా కూడా వేరే వాళ్ళు కూడా గేమ్స్ ఇచ్చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్ సెవేట్ ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా వేరే వాళ్ళు కూడా గేమ్స్ చేస్తారు దాన్ని సెవేట్ గేమ్స్ చేయాలి సెలవుడ్ ప్రేమ్స్ అంటే తిన్నారు కదా అట్ల సెరగేట్ గేమ్స్ పదవి అంటే స్టాఫ్ ప్లేసెస్ కూడా గేమ్స్ చేస్తారు ఈ గేమ్స్ చేయడం వల్ల ఏంటంటే ఇవన్నీ చెప్పిన లాభాలు స్పెషల్ లాభాలు ఉన్నది ఏమని స్పెషల్ సెన్సెస్ సరే ఇక్కడ చూడండి ఈ బొమ్మ చాలా ఇంపార్టెంట్ కనిపిస్తుందమ్మా అందరు కనిపించిందా కనిపించిందా ఏముంది పాప సీజర్ మదర్స్ చెస్ పాప ఏంటంటే ఐటీ ఐ కాంట్రాక్ట్ ఉంది దెన్ దే ఆర్ సాటిస్ఫైయింగ్ ద విజన్ తర్వాత ఏంటి ఇయరింగ్ తల్లి చెస్ట్ మీద ఉంది కాబట్టి తల్లి గుండె చెప్తాండి ఊపిరి తీసుకునే మూమెంట్స్ తెలుసుకుంటుంది అంటే ఆ గుండె శబ్దం పాపకు తెలుస్తుంది అన్న అలా బ్రాబర్గా ఏమంటే ఇయర్ రింగ్ సాటిస్ఫై టేస్ట్ తల్లి బాగా అవుతుంది కాబట్టి బ్రష్ మెల్క్ టేస్ట్ తెలుస్తుంది స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ఇప్పుడు గేమ్స్ చేసే పాపకి ఏంటంటే మదర్ స్కిన్ ఓడర్ తెలుస్తుంది ఒక బేబీని ఆ మదర్ కాకుండా వేరే మదర్ దగ్గర పోయి గేమ్స్ పెడితే ఉండదు నేను ఉండడానికి పెడతాను అంటే ఇది ఐడెంటిఫై ద ఓడర్ ఆఫ్ ద మదర్ స్కిన్ అది టచ్ అనేది ఎట్ స్మెల్ స్మెల్ ఈస్ మదర్స్ ఓడర్ టచ్ ఏమో స్కిన్ టు స్కిన్ కట్ సో ఇట్ ఈస్ సాటిస్ఫైయింగ్ ఆల్ ద ఫైవ్ సెన్సెస్ విజన్ ఇయరింగ్ టేస్ట్ టచ్ అండ్ స్మెల్ అంటే ఇంతకంటే మంచి డెవలప్మెంటల్ సపోర్ట్ ఇవి ఉండదు కాబట్టి